మనకు విరివిగా దొరికే పప్పు ధాన్యాల్లో పెసలు ఒకటి. పెసలు తినడం వల్ల కలిగే లాభాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. Diabetes control. పెసలు తినడం వల్ల రక్తంలో షుగర్ లెవెల్స్ అనేవి కంట్రోల్ అవుతాయి. ఇందులో ప్రోటీన్, ఫైబర్ కంటెంట్ చాలా ఎక్కువగా ఉంటాయి. అందుకే కొద్దిగా తినేసరికి కడుపు నిండుతుంది. పెసలతో చేసిన స్నాక్స్ తిన్నా కూడా పెద్దగా ఏ ఇతర ఆహారం తీసుకోలేం కాబట్టి రక్తంలో చక్కెర లెవెల్స్ అనేవి పెరగవు. షుగర్ వ్యాధితో బాధపడేవారు పెసలను తీసుకుంటే మంచిది. వెయిట్ లాస్ అవ్వచ్చు. పెసలు తినడం వల్ల ఈజీగా వెయిట్ లాస్ అవ్వచ్చు. ఎందుకంటే వీటిలో ప్రోటీన్, ఫైబర్ ఎక్కువ శాతం ఉంటాయి కాబట్టి తక్కువగా తినే కడుపు నిండిన ఫీలింగ్ ఉంటుంది. ఇతర ఆహారాలు కూడా తీసుకోలేము. అంతేకాకుండా శరీరంలోని చెడు కొలెస్ట్రాల్ని కూడా కరిగిస్తుంది. మలబద్ధకం సమస్యను కూడా తగ్గిస్తుంది. దీనివల్ల ఈజీగా బరువు తగ్గవచ్చు. చర్మాన్ని రక్షిస్తుంది. పెసల్లో విటమిన్లు బి, సి, మాంగనీస్, యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. ఇవి చర్మానికి రక్షణగా నిలుస్తాయి. సూర్యుడి నుంచి వచ్చే అతినీల లోహిత కిరణాల నుంచి కూడా చర్మాన్ని కాపాడుతాయి. చర్మంపై ఉండే మచ్చలు, మొటిమలు తగ్గుతాయి. శరీరంలోని ఫ్రీ రాడికల్స్తో పోరాడి క్యాన్సర్ కణాల నుండి రక్షిస్తుంది. జుట్టు ఆరోగ్యానికి కూడా మంచిది. ఐరన్ శాతం ఎక్కువ. పెసల్లో ఐరన్ కంటెంట్ అనేది ఎక్కువగా లభిస్తుంది కాబట్టి ఐరన్ లోపంతో బాధపడేవారు పెసలను మీ ఆహారంలో చేర్చుకోండి. దీంతో రక్తహీనత సమస్య కూడా ఏర్పడదు.